ఒక దుర్మార్గమైనటువంటి ఒక పాశవిక నిరంకుశ రాక్షస రాజ్యాన్ని రేవంత్ రెడ్డి ఇవాళ కొనసాగిస్తూ సాడిస్టు లెక్క ఇవాళ సంతోషపడతా ఉన్నాడు. ఇవాళ ఒక పక్కన కేసులే కాదు, ఆఖరికి నక్సలైట్లు అని చెప్పని పేరు మీద ఇవాళ ఎన్కౌంటర్లకు పాల్పడతా ఉన్నాడు. అమాయక అడవుల్లో ఉన్నటువంటి ఒక అమాయకమైనటువంటి ఒక అన్నలకు మత్తు మందిచ్చి ఇవాళ పోలీసులతో ఫేక్ ఎన్కౌంటర్లు చేయిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. బాధ ఏంది అంటే, నేను అసలైన విషయం రాకముందు ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. ఒక పక్కన గద్దరన్నను ఎన్నికల్లో వాడుకొని, ఆయన ఫోటోను వాడుకొని, ఆయనను ప్రచారంగా వాడుకొని గద్దరన్న సిద్ధాంతాలను పాటిస్తున్నటువంటి ఒక వాళ్లపైన ఫేక్ ఎన్కౌంటర్లు చేస్తాడు. ఇంతకంటే దుర్మార్గమైనటువంటి ఒక హిపోక్రాట్ బహుశా భారతదేశంలో ఎవరూ లేరు. గద్దరన్నను వాడుకుంటారు, కానీ గద్దరన్న సిద్ధాంతాన్ని అన్వయిస్తున్నటువంటి ఒక వాళ్ళపైన ఫేక్ ఎన్కౌంటర్లు చేస్తాడు. ఇది రేవంత్ రెడ్డి యొక్క నిజమైనటువంటి ఒక క్రొకడైల్ నేచర్. ఇది దుర్మార్గమైనటువంటి ఒక క్రొకడైల్ నేచర్ ఇది రేవంత్ రెడ్డి గారిది. ఇది ఇకపోతే ఇవాళ నిన్న ఇవాళ జరుగుతున్నటువంటి ఒక సంఘటన, ఎవరో అడ్రస్ లేనటువంటి ఒక వ్యక్తి వచ్చి హరీష్ రావు గారు ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారు అని చెప్పని పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు పెడతారు. నేను మీడియా మిత్రులతో ఫేక్ ఎన్కౌంటర్లు చేయిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. బాధ ఏంది అంటే, నేను అసలైన విషయం రాకముందు ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. ఒక పక్కన గద్దరన్నను ఎన్నికల్లో వాడుకొని, ఆయన ఫోటోను వాడుకొని, ఆయనను ప్రచారంగా వాడుకొని గద్దరన్న సిద్ధాంతాలను పాటిస్తున్నటువంటి ఒక వాళ్లపైన ఫేక్ ఎన్కౌంటర్ చేస్తాడు. ఇంతకంటే దుర్మార్గమైనటువంటి ఒక హిపోక్రాట్ బహుశా భారతదేశంలో ఎవరూ లేరు. గద్దరన్నను వాడుకుంటారు, కానీ గద్దరన్న సిద్ధాంతాన్ని అన్వయిస్తున్నటువంటి ఒక వాళ్లపైన ఫేక్ ఎన్కౌంటర్లు చేస్తాడు. ఇది రేవంత్ రెడ్డి యొక్క నిజమైనటువంటి ఒక క్రొకడైల్ నేచర్. ఇది దుర్మార్గమైనటువంటి ఒక క్రొకడైల్ నేచర్ ఇది రేవంత్ రెడ్డి గారిది. ఇది ఇకపోతే ఇవాళ.